మార్కెట్లో కూరగాయల ధరలు కొండెక్కాయి. మిర్చి మంట పుట్టిస్తుంది. దాదాపు అన్ని రకాల కూరగాయల ధరలు రెట్టింపయ్యాయి. ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతుంటే పెరిగిన కూరగాయల ధరలు సామాన్యుడి నడ్డి విరుస్తున్న ప్రస్తుతం మిర్చి 100 పలుకుతూ సెంచరీ దాటుతుంది. మిగిలిన కూరగాయలు సహితం కిలో 60కు పలుకుతూ పేద ప్రజలు కొనలేక నోరెళ్లబెట్టే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో మార్కెట్లో కూరగాయల ధరలు చూసి సామాన్య ప్రజలు బెంబేలెత్తిపోతూ ఏం కొనాలని ఏం తినలేని పరిస్థితులు ఎదురయ్యాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిరుపేద కుటుంబాలు మాత్రమే కాకుండా చిరుద్యోగులు, ప్రైవేటు కొలువులు చేసే మధ్యతరగతి వాళ్లకు విపరీతంగా పెరిగిన ధరలు భారంగా మారాయి.
రేట్లు పెరిగినాయి. మిర్చి, క్యారెట్, కాకర, టమాటా, వంకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, ఉల్లిగడ్డలు, క్యాప్సికమ్ ఇవెల్లా ఉల్లగడ్డ రేట్లు పెరిగినాయి. దీనివల్ల అమ్మడపోవడం లే ఎక్కువ. సేల్ ఎక్కువ కావడంలే. ఎండ ఉన్న వాళ్ళు జనాలు రావడం లే. ఇంకా రైతులు బాగా పడడం లే. ఇంకా మేము సరిగా సేల్స్ కావడం లే. తెచ్చినంత అప్పులల్లో మీద పడుతున్నాయి మాకు. దానికి మాకు చూసి గవర్నమెంట్ ఏదైనా అదేదైనా చేయాలా, మనకి సహకరించాలా, మనకి రేట్లు తగ్గించాలా.
రేట్లు తగ్గించి,
పైనుంచే చూసి బాగా చూసి సహకరించి రేట్లు తగ్గించాలా మనకి. రేట్లు సేల్స్ కావడం లేదు. కొత్తిమీర కూడా రేటు పెరిగింది. కొత్తిమీర 40, 50 ఉంది. అల్లం 200 కేజీ ఉంది.
మామూలుగా అన్ని కాస్ట్ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. కాకర 120 ఉంది, బీరకాయలు 100 రూపాయలు ఉన్నాయి, బెండకాయ 60, 80 ఉంది. అన్ని జనాలు రావడంలే.
జనాలు వస్తారా?
కేజీ తీసుకుంటారు, అర్ధ కేజీ తీసుకుంటున్నారు, అర్ధ కేజీ తీసుకుంటారు, పావు కేజీ తీసుకుంటున్నారు, అంతే. మేము మాకు అగ్గు ఉంటేనే అమ్మనికి కూడా ఇబ్బంది ఉండదు. ఇట్లా పిరం ఉంటే అమ్మాలన్నా మాకు కూడా ఇబ్బంది, షార్టేజ్లు ఎక్కువ పోతాయి. మిగులుతాయి. ఇక్కడ నువ్వు 10 కేజీలు తెస్తే ఒక కేజీ మిగిలాయంటే అయిపోయావు. అమ్మినంత ఆడనే క్లోజ్.
రేట్లు ఎక్కువగా ఉన్నాయండి, మండిపోతున్నాయి రేట్లు. కొంచెం తగ్గితే బాగుంటుంది.
బీభత్సంగా ఉన్నాయి అన్ని రేట్లు. ఎందుకు లేదు, కొనాలంటేనే భయం అవుతుంది అన్ని.